దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలమ్మ. Praise lord. ఈ ఉదయకాల సమయంలో దేవాది దేవుడు మనకి ఒక ఆజ్ఞ ఇస్తున్నారు. ఆ ఆజ్ఞ ఏ అధ్యాయం ఏ వచనంలో నుంచి అంటే ద్వితీయోపదేశ కాండము 5వ అధ్యాయము 9వ వచనం చూడండి. నీ దేవుడనైన యెహోవానగు నేను రోషము గల దేవుడను, నన్ను ద్వేషించు వారి విషయములలో 3-4 తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పించును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవాది దేవుడు ఆయన రోషము గల దేవుడంట. ఆయన్ని మనం ద్వేషిస్తేనంట మన సంతానంలో, మన కుటుంబంలో 3-4 తరముల వరకునంట అటువంటి భయంకరమైన దోషం, భయంకరమైన శ్రమలను మన కుమారుల మీదకి రప్పిస్తానని చెప్తున్నారండి. ఈ ఇంకా పై వచనంలో చూస్తే 7వ వచనం 8వ వచనంలో చూస్తే, నేను తప్ప వేరొక దేవుడు నీకుండకూడదు. పైనున్న ఆకాశమందే గాని, క్రిందనున్న భూమి అందే గాని, భూమి క్రిందనున్న నీళ్ళ అందే గాని ఉండి దేని పోలికనైనా విగ్రహమును చేసుకొనకూడదు. వాటిని నమస్కరింపకూడదు, వాటిని పూజింపకూడదు. చూసారండి, మనము దేవాది దేవుడు అయిన యెహోవా రోషము గల దేవుడని ఆయనకి మనం విధేయత, భయముతో, భక్తితో ఉండాలండి. ఆయన్ని నిర్లక్ష్యం చేయకూడదు. ఎందుకంటే ఆయన రోషము గల దేవుడు, ఆయనే మనల్ని సృష్టించిన దేవుడు. చూసారండి, నేనే మీకు దేవుడిని, వేరొక దేవుడు నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు. ఆయన ఖండితంగా చెప్తున్నారు. అవును కదా, నేను తప్ప మీకు వేరొక దేవుడు ఉండకూడదు అంతే. మరలా ఏమని చెప్తున్నారు, పైన ఆకాశం అందే కానీ, పైన ఆకాశం అందే కానీ, క్రిందనున్న భూమి అందే కానీ, నేల అందే కానీ దేని పోలిక నిన్ను చేసుకొనకూడదు. పైన ఆకాశం అందంటే చూసారా, అబ్రహాము ఒకనాడు ఆయన ఏం పని చేసేవారండి? చందమామని అనే ఒక విగ్రహాలను చేసుకుని అమ్మేవారు. ఎందుకంటే అవి చందమామ దేవుడని అప్పుడు అనుకునేవారు వాళ్ళు. కానీ దేవాదేవుడు ప్రత్యక్షమైనప్పుడు ఆ చందమామ రూపము దేవుడు కాదని వాటిని విడిచిపెట్టారు. అలాగే అటువంటి రూపాలు చేసుకోకూడదంట. చాలామంది ఆకాశం వైపు తిరిగి ప్రార్థన చేస్తూ సూర్యచంద్ర నక్షత్రాలకి పూజలు చేస్తూ వారు కూడా దేవుళ్ళని పూజిస్తుంటారు. కానీ అటు రీతిగా మనం పూజించకూడదని చెప్పి ఉన్నారండి. అలాగే భూమి యందు భూమి ఎందే కానీ భూమి క్రింద, భూమి మీద కూడానంట. భూమి మీద ఎటువంటి అనేకమైన జంతువులకి కానీ పక్షులకి కానీ మనము పూజలు చేస్తూ ఉంటారు చాలామంది. అలాగే అలాంటి మనం చేయకూడదని, ఎటువంటి విగ్రహాన్ని మనం చేసుకోకూడదు. భూమి మీద ఉన్న ఎటువంటి జంతువుదైనా మనిషి రూపమైన ఏదైనా సరే వాటిని మనం పూజించకూడదు. వాటిని విగ్రహాలుగా చేసుకుని వాటిని దేవుళ్ళుగా మనం అనుకుని వాటిని పూజింపకూడదని చెప్తున్నారు. అలాగే నీళ్ళ యందు, భూమి క్రింద నీళ్ళ యందే కానీ దేని పోలిక నేను చేసుకోనకూడదంట. చాలామంది సముద్రంలో ఉన్న తాబేలని, చేపని, అనేకమైన వాటిని తీసుకుని ఇవి దేవుళ్ళుగా భావించి వాటిని పూజిస్తూ ఉంటారు. ఇదంతా దేవాది దేవుడు సృష్టి కదండి. మన ఆది ఆరంభంలోనే ఆది కాండంలోనే చూపించారు కదా. మనం అనేక సార్లు చదువుకున్నాం. ఈ సృష్టి భూమి మీద సమస్తాన్ని సృష్టించింది ఆయనే. ఆయన మొక్కలు కానీ, అలాగే చేపలు కానీ, సముద్రంలో ఉన్న వాటిని అన్నిటిని, నీళ్ళలో ఉన్న వాటిని అన్నిటినీ, ఆకాశంలో ఎగిరే ప్రతి దానిని, సూర్యచంద్ర నక్షత్రాల ఆకాశ మండలాన్ని, భూమిని, సమస్త సృష్టిని సృష్టించింది ఆయనే. కానీ మనము మూర్ఖత్వంగా ఈ లోకంలో అనేకమైన వాటిని మనం పూజిస్తూ అనేకమైన విగ్రహాలు మనం చేసుకుని వాటిని సాగిలపడుతూ ఆయన మన దేవుడని చాలామంది బిడ్డలు మొక్కుతూ ఉంటారండి. కానీ అవి మాట్లాడలేవు. వాటికి నోరున్నా కానీ వారు మాట్లాడలేవు, చెవులున్నా కానీ వారు చూడలేవు, చెవులున్నా కానీ వినలేవు, కళ్ళున్నా కానీ అవి చూడలేవండి. అటువంటి దేవుడు మన దేవుడు కాదండి. మన దేవుడు హృదయవాంఛలను ఎరిగిన దేవుడు. మన హృదయంలో తలంపులు పుట్టక ముందే మనం ఎటువంటి తలంపులతో, ఎటువంటి ఆలోచనలతో, ఎటువంటి ఇబ్బందులతో, ఎటువంటి సమస్యలతో ఉన్నామని మనకి అన్నీ తెలిసిన దేవుడు, మన హృదయవాంఛలను ఎరిగిన దేవుడు, మనకి సమీపంగా ఉన్న దేవుడు, మనకి అన్నిటిని సమృద్ధిగా అనుగ్రహించే దేవుడు అండి. అందుకే ఆయన ఉదయకాల సమయంలో ఏం చెప్తున్నారంటే, నేను నీకు మీ రోషము గల దేవుడిని, మీరు పైనున్న ఆకాశం అందే కానీ భూమి మీద ఉన్నందే కానీ, అలాగే భూమి యందు నీళ్ళ క్రింద, భూమి క్రింద నీళ్ళు ఉంటాయి కదండి, వాటిలోనే కానీ దేన్నైనా సరే మీరు ఏ రూపమని చేసుకుని దాన్ని దేవుడిని మీరు పూజింపకూడదు. ఎందుకంటే నేనే మీ నిజమైన దేవుడిని, నేను రోషము గల దేవుడిని, నేను ఆషామాషి దేవుడిని, నేను ఏదో శాంతిపరుణ్ణి, నేను చాలా నెమ్మది పరుణ్ణి అని మీరు అనుకోవద్దు. నాకు చాలా కోపం ఉంది. ఎందుకంటే ఆయన కోపాన్ని మనము రేపేవారుగా ఉండకూడదండి. ఆయన ఎప్పుడు శాంతపరచాలి. ఎందుకంటే ఆయన ఆజ్ఞ మళ్ళీ ఇచ్చారు చూడండి కింద వచనాల్లో, 10 వచనంలో, నన్ను ప్రేమించి నా ఆజ్ఞలను గైకొని వారి విషయములలో 1000 తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను. దేవునికి స్తోత్రం. చూసారండి, ఆయననంట మనం ప్రేమించి ఆయన ఆజ్ఞలు మనకి ఏమైతే ఇచ్చినారో వాటిలన్నింటినీ మనం నెరవేరుస్తున్నంట మన కుటుంబాలందరినీనంట 1000 తరముల వరకునంట కరుణించువాడై ఉన్నాడండి. మనకి కరుణ, ఆయన కరుణ, ఆయన కృప మనకి ఎప్పుడు సమీపంగా ఉంచుతుంది. ఎందుకంటే ఆయన ఆజ్ఞలు మనం నెరవేర్చినప్పుడు, ఆయన చిత్తాన్ని మనం తెలుసుకుని ఆయన చిత్తానుసారంగా మనం చేసినప్పుడు ఈ లోకంలో ఉన్న ప్రతి దాన్ని మనము విసర్జించి ఏ విగ్రహమునైనా కానీ అలాగే ఆయన ఆజ్ఞలు అతిక్రమించకుండా మనం ఉంటే ఆయన మన కుటుంబాలని, మన బిడ్డల్ని అంటే 1000 తరముల వరకు అంట మనల్ని ఆశీర్వదిస్తానని, ఆయన కృప మనకి ఇస్తానని వాగ్దానం చేస్తున్నారు. ఈ ఉదయకాల సమయంలో విన్న ప్రతి అక్క చెల్లి అన్నదమ్ములు, నేను కూడా ప్రతి దినం ఆయన సన్నిధిలో ప్రార్థించి, అయ్యా నన్ను క్షమించండి, ప్రతి దినము ప్రభువా నీ ఆజ్ఞలకు లోబడి మీరేమైతే చెప్పి ఉన్నారో వాటిని మేము నెరవేర్చడానికి, అలాగే మీరు తప్ప మాకు వేరొక దేవుడు లేడని ప్రతి దినము నీ సన్నిధిలో ప్రార్థిస్తూ, అలాగే మేము ఏ విగ్రహాన్ని కూడా ప్రభు మేము పూజించకుండా మీరు ఉన్నారని, మీరు ఆత్మస్వరూపమై ఉన్నావని, మా మధ్య ఉన్నావని, మాలో ఉన్నావని ప్రతి దినము ఆయన సన్నిధిలో ప్రార్థన చేసుకుని ఆయన కృపను పొందుకుని ఆయన ఆజ్ఞలు నెరవేరుస్తూ ఆయనకి విధేయులు ఉందాము. దేవుడి చిన్న కొన్ని మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.